జై శ్రీమన్నారాయణ. ఈయన ఆ కామాఖ్య అమ్మవారి దగ్గరికి ఇంచుమించుగా ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటారు. ఈయన్ని కూడా వచ్చేటప్పటికి ద్వాదశ జ్యోతిర్లింగమే అనేసి అంటారు. ఈ కొండని డాకిని కొండ అనేసి అంటారు. అసలు ఎంత అద్భుతంగా స్వామి ఉన్నారంటే, మనం అభిషేకం చేయడానికి ఎక్కడి నుంచో గంగను తీసుకొచ్చి ఆయనకు అభిషేకం చెయ్యక్కర్లేదు. చక్కగా ఆయన ఉన్న ప్లేస్ లోనే పక్క నుంచి ప్రవాహం చక్కగా గంగమ్మ తల్లి వాటర్ వెళ్తూ ఉంటే ఆ నీళ్లు తీసుకుని ఆయన మీద అభిషేకం చేసేయచ్చు. ఎంతటి ప్రశాంతమైన, ఎంతటి ఒక రకంగా చెప్పాలంటే రమణీయమైన ప్లేస్ లో స్వామి ఉన్నారు. తప్పకుండా మనం చూడాల్సిన ప్లేస్ అండి. ఇక్కడ ఈయన వచ్చేటప్పటికి భీమశంకరుడు అనేసి అంటారు. ఈ కొండని డాకిని కొండ అనేసి అంటారు. మనకి నవగ్రహ దోషాలు ఎన్నో ఉంటాయి. అలాగే ఐశ్వర్యం కావాలన్నా కూడా, లేదంటే గనక మనకున్న దోషాలు పోగొట్టాలనుకున్నా కూడా, అందులోనూ శివయ్య అంటే మనకు వచ్చేటప్పటికి నవగ్రహాలకి ఎన్ని చేయించుకున్నా మళ్ళీ శివయ్య దర్శనం చేయ చేసుకోవాలి అనేసి అంటారు. అలాగ కూడా నవగ్రహాలు అనుకూలం కలుగుతాయి. ప్లస్ పరమేశ్వరుడు అనుగ్రహం గనక కలిగింది అని అంటే గనక మనకి కామాఖ్య అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. అసలు నిజంగా స్వామి ఎంత ప్రశాంతంగా, ఎంత ఒక రకంగా చెప్పాలంటే ఎంతో సంతోషంగా ఆనందంగా జపం చేసుకుంటున్న ప్లేస్కి మనం వచ్చి ఆయన్ని డిస్టర్బ్ చేస్తున్నట్టేనమాట. అంత అలా ఉన్నారనమాట. నా మనసు చాలా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడైనా సరే ఇక్కడికి వచ్చినట్టయితే కనుక స్వామిని దర్శనం చేసుకోవాలని. నేను వచ్చింది కూడా పద్మాకర్ గురువు గారితో, మీ అందరికీ తెలుసున్న విషయం. ఇక్కడ చక్కగా ఎవరైనా కూర్చుని గనక జపం చేసుకున్నట్టయితే భలే అనుభూతి కలుగుతుంది. ఎవరికైనా జపం చేసే అలవాటు ఉన్నట్టయితే చక్కగా ఇక్కడ కూర్చుని జపం చేయండి, ఎంతటి అనుభూతిని కలుగుతుందో మీరే మాటల్లో మనం చెప్పలేమన్నమాట. ఓకేనా? అలాగే మనం జపం చేసే మంత్రం మనకి సిద్ధిస్తుంది. ఏది కామాఖ్య అమ్మవారి దగ్గర ఎంతమంది యోగులు వీళ్ళు వచ్చి సిద్ధులు జపం చేస్తున్నారు, అలాగే ఇక్కడ కూడా ఇదంతా జపం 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 జపమేనండి. అంతా కూడా జపం. కామాఖ్య అమ్మవారి దగ్గరైనా, ఆ ఏది దశమహావిద్యలు చేసుకుంటానికి ఆ పది అమ్మవార్ల దగ్గరైనా, ఇగో ఇక్కడైనా ఎక్కడైనా సరే జపానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. చుట్టూ స్వామి లింగాకారం చుట్టూ ఆ కొండ చుట్టూ ఆయన పక్క నుంచి పాయ వెళుతూ ఉంటదన్నమాట నిరంతరం. అది ఎక్కడి నుంచి వస్తుందో కూడా మనకి తెలియనే తెలియదు.
ఇదేనా టెంపుల్? ఇదేనా?
ఇదే.
భీమశంకరుడి ఆలయం అని చెప్పాను కదండి, ఇక్కడేనమాట స్వామి ఉండేది. ఆ లోన ఇదంతా వాగు, వాగు కూడా వెళ్తుంది. స్వామి చుట్టూ కూడా వాగు ఒక పాయ కింద వెళుతుంది అనేసి అంటున్నారు. మీకు ఈ కొండని ఢాకిని కొండ అనేసి అంటారు. మనకు వచ్చేటప్పటికి పూణేలో మహారాష్ట్రలో ఉన్న భీమశంకరుడు జ్యోతిర్లింగం వేరు, కానీ ఇక్కడ వాళ్ళు ఈయన్ని జ్యోతిర్లింగం కిందే చూసుకుంటారనమాట. అలాగే ఈయన చుట్టూ ఒక వాగు వాటర్ మంచి ఇది కింద వెళుతూ ఉంటుంది. శంకర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర.